హలో అండి, ఎలా ఉన్నారు? నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సంక్రాంతి ఫెస్టివల్ మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నా. అండ్ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి కూడా మన ఛానల్లో చాలా డేస్ అయ్యింది. అండ్ ఫస్ట్ చెప్పండి, మీరు ఎలా ఉన్నారు? అండ్ మన ఛానల్ కూడా ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం గ్రో అవుతుంది. అండ్ నా 800 సబ్స్క్రైబర్స్ అందరికీ thank you, thank you so much first of all అయితే. అండ్ ఈరోజైతే మనం ఒక స్టోర్ గురించి మాట్లాడుకుందాం. మీకు యూజ్ఫుల్ అయ్యింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే నాకు యూజ్ఫుల్ అయింది. అండ్ తర్వాత మీతో షేర్ చేసుకుంటాను అనమాట. నాకు యూజ్ అయింది whatever it may be నేను మీతో డెఫినెట్గా షేర్ చేసుకుంటాను. ఒక స్టోర్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ స్టోర్లో మనకు అన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. సో ఆయిల్ కానించి అండ్ అలానే ఫేస్కి సంబంధించిన క్రీమ్స్ కానీ ప్రొడక్ట్స్ కానీ, అండ్ మనకి కుకింగ్ ఆయిల్ మెయిన్ థింగ్. ఈ కుకింగ్ ఆయిల్ గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ కుకింగ్ ఆయిల్ చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. నేనే చూసా. ఆ బెనిఫిట్స్ అన్నీ నేను చూసిన తర్వాత మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఈ స్టోర్లో మనకి A to Z అన్నీ అవైలబుల్గా ఉంటాయన్నమాట. అండ్ ఈ స్టోర్లో మళ్ళీ రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నారంటే ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. అండ్ ఈ స్టోర్ ఏంటి అంటే RCM Hanu store అనమాట. వీళ్ళది బ్రాంచ్ అట్ ప్రజెంట్ మనకి ఈ ప్రొడక్ట్స్ మీకు లాస్ట్ టైమ్ షార్ట్ వీడియోలో కూడా మీకు చూపించాను కొన్ని ప్రొడక్ట్స్ అయితే. సో ఆవిడ మనకి కొన్ని ప్రొడక్ట్స్ అయితే సెండ్ చేశారని చెప్పాను కదా. సో నేను యూజ్ చేసిన తర్వాత వచ్చిన బెనిఫిట్స్ మాత్రమే అండ్ వచ్చిన రిజల్ట్ మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈవిడ అట్ ప్రజెంట్ అయితే ఈ RCM Hanu store అని చెప్పాను కదా, వాళ్ళు అట్ ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నారు. అండ్ ఆంధ్ర అండ్ తెలంగాణ ఎక్కడికైనా సరే మనకి వాళ్ళు డెలివర్ చేస్తారు ప్రొడక్ట్స్ వన్స్ మనం ఆర్డర్ చేసుకుంటే. అండ్ ఈ స్టోర్లో మనకి A to Z అన్నీ అవైలబుల్గా ఉంటాయని చెప్పాను కదా. లైక్ మనం బాడీ లోషన్, ఈ చలికాలంలో బాడీ లోషన్ అనేది మెయిన్. గర్ల్స్ అనే కాదు బాయ్స్ కూడా యూజ్ చేస్తారు. బట్ గర్ల్స్కి మెయిన్ ఇంపార్టెంట్ బాడీ లోషన్ కదా. వాళ్ళు 2 టైప్స్ సెండ్ చేశారనమాట. నిజం బాడీ లోషన్స్ అండ్ అలానే సోప్స్ కూడా అనమాట. ఒకే టైప్ సోప్ అయితే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ సోప్స్ అయితే వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చింది ఏ సోప్ అయినా సరే అక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయి అనమాట. అన్నీ ఆర్గానిక్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది ఆడవాళ్ళకి మెయిన్ బెనిఫిట్ అవుద్ది అనమాట. సో ఎవరైతే ఇంట్లో ఉండి వర్క్ చేయాలి, ఏదో ఒకటి వర్క్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇది ప్లస్ పాయింట్ అవుద్ది అనమాట. మనం హోల్సేల్గా అమ్మాలి అనుకున్న వాళ్ళకి కూడా ఆపర్చునిటీ అనమాట. అండ్ అలానే ఇది ఎలా అంటే ఒక 6 మంత్స్ మనం కంటిన్యూస్గా గ్రాసరీస్ అనేవి మనం అక్కడ బై చేసామనుకోండి, కొన్నట్లయితే సెవెంత్ మంత్ మనం ఫ్రీగా తీసుకోవచ్చు అనమాట. గ్రాసరీస్ ఏవైతే ఉన్నాయో మనకు కావాల్సిన సెవెంత్ మంత్ అనేవి ఫ్రీగా తీసుకోవచ్చు. అండ్ అలానే మెయిన్ ఆయిల్ గురించి మాట్లాడుకో, మనకి ఆయిల్ నేమ్ వచ్చేసి Health Guard rice brand oil అనమాట. ఈ రైస్ బ్రాండ్ ఆయిల్ మీకు కూడా ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉండొచ్చు, బట్ ఇది యూజ్ చేసే వాళ్ళు చాలా తక్కువ నాకు తెలిసి. ఈవెన్ మేము ఇది యూజ్ చేయకముందు కూడా సన్ఫ్లవర్ అని వేరే వేరే ఆయిల్స్ యూజ్ చేసేవాళ్ళం. బట్ ఇది వన్స్ యూజ్ చేసిన తర్వాత నాకు పర్సనల్గా చాలా మంచిగా అనిపించింది అనమాట. మనకు వచ్చే ఈ ఆయిల్ అయితే మనకి 1500 ppm ఒరిజినాలిటీతో ఉంటుంది. అండ్ హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది. వేరే ఆయిల్స్తో కంపేర్ చేస్తే మనం ఈ రైస్ బ్రాండ్ ఆయిల్ యూజ్ చేయడం వల్ల హెల్త్ ఇష్యూస్ రావడానికి కూడా ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఎవరైతే థైరాయిడ్తో బాధపడే వాళ్ళు కూడా ఇది ఒక ప్లస్ పాయింట్ అనమాట. ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడానికి చాలా యూజ్ అవుతుంది. అలానే ఇన్సులిన్ ఉత్పత్తిని కూడా పెంచుతుంది అనమాట. అండ్ గ్యాస్ ఇష్యూస్తో చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, గ్యాస్ ట్రబుల్ ఇష్యూతో. ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల ఇవన్నీ రావడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అండ్ మెయిన్ థింగ్ ఏంటి అంటే వెయిట్ లాస్. ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల వెయిట్ గెయిన్ అవ్వే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఫస్ట్ థింగ్ వెయిట్ లాస్ అవ్వడానికి కూడా ఇది ఒక బెస్ట్ వే అని చెప్పొచ్చు ఈ ఆయిల్ గురించి. సో ఈ ఆయిల్లో ఒకటి కాదు, రెండు కాదు, చాలా యూజెస్ ఉన్నాయి రైస్ బ్రాండ్ ఆయిల్ వల్ల. కాదు, ఫస్ట్ థింగ్ వచ్చిన రిజల్ట్ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. What ever అది ప్రమోషన్ అయినా ఏదైనా సరే నేను యూజ్ చేసిన తర్వాతే నేను మీతో షేర్ చేసుకుంటాను అని ఫస్ట్ నుంచి నా వీడియోస్లో నేను మెన్షన్ చేస్తూనే ఉన్నాను. అండ్ ఈ ఆయిల్ మెయిన్ అన్నమాట. ఆయిల్ అయితే చాలా బాగుంది అండ్ వెయిట్ లాస్కి బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ మనకి హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ అనమాట మిగతా ఆయిల్తో కంపేర్ చేస్తే. అండ్ ఈ స్టోర్ నేమ్ ఏంటి అంటే RCM Hanu store అనమాట. వీళ్ళ కాంటాక్ట్ కూడా మీరు ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే మాత్రం నేను వాళ్ళ డీటెయిల్స్ అనేవి డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, లేదా కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియోలో నేను మెన్షన్ చేస్తాను. సో వన్స్ మీరు వాళ్ళని కాంటాక్ట్ అవుతే మీకు whatever products, skin care కానివ్వండి, అలానే ఇంట్లోకి గ్రాసరీస్ కానివ్వండి, మీకు ఏది కావాలన్నా వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. అండ్ సెల్లర్ గురించి మాట్లాడాలి అంటే జెన్యూన్ సెల్లర్ అనమాట. నిజంగా ఏంటి అంటే ఆవిడ మీరు యూజ్ చేసిన తర్వాతే మీకు వచ్చిన రిజల్ట్ మాత్రమే చెప్పండి అని గట్టిగా చెప్పారనమాట ఆవిడైతే. ఇన్ కేస్ ప్రోడక్ట్ బాగాలేదా బాగాలేదని చెప్పండి అన్నారు. బట్ నేను యూజ్ చేసిన తర్వాత మాయిశ్చరైజర్ అయినా అవ్వనివ్వండి, సోప్స్ అయినా అవ్వనివ్వండి, ఆయిల్ కూడా, అండ్ అలానే వాళ్ళ దగ్గర టీ పౌడర్ కూడా చాలా బాగుందనమాట. నేను యాక్చువల్లీ టీ అంటే తాగను, చాలా దూరంగా ఉంటాను అనమాట. టీ అంటే టీ పౌడర్ కూడా చాలా బాగుంది. వాళ్ళు మనకి శాంపిల్స్ అయితే సెండ్ చేశారనమాట.
బట్ బాగుంది. సో ఎవరైనా మీకు వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే వాళ్ళ డీటెయిల్స్ అనేవి నేను మెన్షన్ చేస్తాను. సో వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి.